Friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు మీటర్ కలిగి ఉన్న వాళ్ళందరికీ మన యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అదిరిపోయే శుభవార్త ప్రకటించారండి. అయితే ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. మన యొక్క తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే అప్డేట్కి సంబంధించి మనకు ఇప్పుడిప్పుడే ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు మీటర్ దారులకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం అయితే అదిరిపోయే శుభవార్త ప్రకటించింది. ఇక్కడ చూసుకున్నట్లయితే రాష్ట్రంలో రెండు వందల యూనిట్ల లోపు కరెంటు వాడే ఇల్లు ఎన్నట్టే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత కరెంటు పథకం అమలుపై కాంగ్రెస్ ప్రభుత్వం కసరత్తు అయితే చేస్తుంది. గ్యారెంటీల హామీ అమలుకు విద్యుత్ పంపిణీ స్థలం నుండి వివరాల సేకరణలో పడింది. రాష్ట్రంలో ఇళ్లకు విద్యుత్ సరఫరా చేసే కనెక్షన్లు కోటి ముప్పై ఒక్క లక్షలుగా మనకు ఇక్కడైతే ఉన్నాయి. సో వీటిలో రెండు వందల రూ యూనిట్ల లోపు వర ఉపయోగించేవి కోటి ఐదు లక్షలు. వీటిని వీటి ద్వారా మనకు ప్రభుత్వానికి మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఆదాయం అనేది వస్తుండగా, పథకం అమలు చేస్తే కనుక ప్రభుత్వమే మొత్తంగా మనకు చెల్లించాల్సి అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు మీటర్ దారుల ఇళ్లకు మనకు ఎంత కరెంట్ అనేది యూజ్ చేస్తున్నారని చెప్పేసి సో మనకు లెక్కలు అయితే వేస్తున్నారండి తెలంగాణ ప్రభుత్వము. అయితే మనకు రెండు వందల యూనిట్ల లోపు వాడే వాళ్ళు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల మంది అయితే ఉన్నారు. మనకు ఈ రెండు వందల యూనిట్లు కరెంటు ఇస్తే కనుక మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఆదాయం ఏదైతే వస్తుందో ఈ ఆదాయాన్ని మళ్ళీ ప్రభుత్వమే తిరిగి చెల్లించాలి అని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారు. సో ఇదంటే మనకు రెండు వందల యూనిట్లు కరెంట్ అనేది సంబంధించి ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.